అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం బాహుబలి కంక్లూజన్ సెకండ్ బెస్ట్ ఫిలిం ఫిదా థర్డ్ బెస్ట్ ఫిలిం ఘజయ్ గాజీ ఘాజీ అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహానటి సెకండ్ బెస్ట్ ఫిలిం రంగస్థలం థర్డ్ బెస్ట్ ఫిల్మ్ కేర్ ఆఫ్ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిల్మ్ మహర్షి సెకండ్ బెస్ట్ ఫిల్మ్ జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలిం మల్లేశం అలాగే టూ థౌజండ్ ట్వంటీలో వచ్చేటప్పటికీ ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠంపురంలో అల వైకుంఠపురంలో सेकंड बेस्ट फिल्म कलर फोटो थर्ड बेस्ट फिल्म मिडिल क्लास मेलडी टू थौज फर्स्ट वन फस्ट बेस्ट आर आर, सेकंड बेस्ट फिल्म अखंड थर्ड बेस्ट फिल्म उपेल टू लो टू फस्ट बेस्ट सीतारामम, सेकंड बेस्ट फिल्म కార్తికేయ టూ థర్డ్ బెస్ట్ ఫిలిం మేజర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫస్ట్ బెస్ట్ ఫిలిం బలగం సెకండ్ బెస్ట్ ఫిలిం హనుమాన్ థర్డ్ బెస్ట్ ఫిలిం భగవంత్ కేసరి స్పెషల్ జ్యూరీ అవార్డ్ ప్రజాకవి కాళోజీ ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి ఆరు అవార్డులను ఎంపిక చేయటం జరిగింది ఈ అవార్డులో ఫస్ట్ అవార్డు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇది నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారి అవార్డు ఇవ్వటం జరిగింది అలాగే జయరాజు గారు పైడి జైరాజ్ గారని మన తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తే హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసినటువంటి వ్యక్తి వారి పేరు మీద కూడా మొట్టమొదటిసారిగా పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు అని చెప్పి ఈ ఇండియన్ ఫిల్మ్ పర్సనాలిటీగా ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డుని ఇది ఆల్ ఇండియా అవార్డు అండి ఇది ఏ లాంగ్వేజ్ అయినా ఉండొచ్చు దీంట్లో అందుకని మణిరత్నం గారికి అది ఇస్తున్నాం నెక్స్ట్ బిఎన్ రెడ్డి ఫిల్మ్ అవార్డు ఫర్ తెలుగు ఫిల్మ్ డైరెక్టర్ శ్రీ సుకుమార్ ఆయన బెస్ట్ డైరెక్టర్ అలాగే నాలుగులో నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డ్ తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్ అట్లూరు పూర్ణచంద్రరావు గారు అలాగే కాంతారావు గారి పేరు కూడా మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు వీరి పేరు మీద కూడా ఒక అవార్డుని ఇవ్వటం జరిగింది ఆ అవార్డుని విజయ్ దేవర కాంతారావు గారు అవార్డు ఇస్తున్నాం అలాగే రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డు ఇది అదర్ దాన్ ఫిల్మ్ ఆర్టిస్టు అంటే కేటగిరీలో ఫిల్మ్ ఆర్టిస్ట్ కాకుండా అదర్ వాళ్ళకి దీనిలో ప్రముఖ రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ గారికి ఈ అవార్డు సెలక్షన్ జరిగింది ఇది అవార్డుల యొక్క వివరాలు ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ అందరి తరఫున మన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ రాత్రి కూడా చెప్పారైనా బాగా చేయండి అందరూ వచ్చేటట్టుగా అటెండ్ అయ్యేటట్టు చూడండి అని చెప్పారు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవార్డ్స్కి ఘనంగా చేసుకొని ఒక మంచి బిగినింగ్ మళ్ళీ ఇవ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటారు థ్యాంక్ యూ సో సో ఈ నెల నెక్స్ట్ మంత్ జూన్ ఫోర్టీన్త్ రోజు ట్వంటీ ట్వంటీ ఫోర్ అవార్డ్స్తో పాటు ఈ టెన్ ఇయర్స్ అవార్డ్స్ కూడా దాంట్లోనే ఇన్క్లూడ్ అయి ఉంటాయి సో టోటల్ ఈవెంట్ మొత్తం ఈ ప పన్నెండు సంవత్సరాలకి పదకొండు సంవత్సరాలకు సంబంధించిన ఈవెంట్ జూన్ పద్నాలుగు ఐటెక్స్లో జరుగుతుంది సో మీ అందరికీ ముందుగా ఇసే ఇంటిమేషన్ ఓకే థ్యాంక్ యూ